Formula E race కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్కు హైకోర్టులో చుక్కెదురైంది. ఆయన దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను ఉన్నత న్యాయస్థానం కొట్టివేసింది. formula e race వ్యవహారంలో ఏసీబీ నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ కేటీఆర్ పిటిషన్ దాఖలు చేశారు. గత నెల ముప్పై ఒకటిన ఇరువైపుల వాదనలు ముగించిన హైకోర్టు ఇవాళ తీర్పు వెలువరించింది. కేటీఆర్ను అరెస్టు చేయకుండా గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను హైకోర్టు ఉపసంహరించింది. ఏసీబీ అరెస్టు చేయకుండా పది రోజుల పాటు మధ్యంతర ఉత్తర్వులు పొడిగించాలన్న కేటీఆర్ విజ్ఞప్తిని తిరస్కరించింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టును ఆశ్రయించే యోచనలో ఉన్నట్లు సమాచారం. మరోవైపు తెలంగాణ ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టులో క్యావియట్ పిటిషన్ దాఖలు చేసింది. formula e race కేసులో కేటీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే తమ వాదనను కూడా వినాలని ముందస్తుగానే పిటిషన్ వేసింది. formula e race వ్యవహారంలో క్విడ్ ప్రోకో జరిగినట్లుగా ఇటీవల ప్రభుత్వం ఆరోపించింది. బీఆర్ఎస్కు నలభై ఒకటి కోట్లను బాండ్ల రూపంలో గ్రీన్కో సంస్థ ముట్ట చెప్పినట్లుగా వెల్లడించింది. ఆ కంపెనీ ద్వారా బీఆర్ఎస్ పార్టీకి కోట్ల లబ్ధి చేకూరినట్లు తెలిపింది. గ్రీన్కో దాని అనుబంధ సంస్థలు కలిపి నలభై ఒకటి సార్లు దాదాపు నలభై తొమ్మిది కోట్లను బీఆర్ఎస్ పార్టీకి చందాల రూపంలో ఇచ్చినట్లుగా గుర్తించింది. రేస్కు సంబంధించిన చర్చలు మొదలైనప్పటి నుంచే ఎన్నికల బాండ్లను గ్రీన్కో సంస్థ కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై రెండు ఎనిమిది ఏప్రిల్ నుంచి అక్టోబర్ పది మధ్య బాండ్లను కొనుగోలు చేసినట్టుగా వెల్లడైంది. ప్రతిసారి కోటి విలువ చేసే బాండ్లు గ్రీన్కో కంపెనీ కొనుగోలు చేసినట్లుగా ప్రభుత్వం ఆరోపించింది.